సో అందరం ఒకటే చోట ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి, ఇలాగే ఉంటుంది అనమాట. ఇంకా డైలీ మార్నింగ్ ఇంకా సాంగ్స్ పెట్టేసి ఇంకా డ్యాన్సులు చేయడమే వాళ్ళ పని. ఇంకా వాళ్ళకి నచ్చిన సాంగ్స్ పెట్టుకొని అల్లరి అల్లరి. మా మరిది వాళ్ళైతే మరీ చిన్న పిల్లల్లాగే చేస్తారనమాట, అంత సరదాగా కామెడీగా ఉంటారు. సో నేను వచ్చేసరికి ఇంక వాళ్ళైతే డ్యాన్సులు చేస్తున్నారు. అలాగే చిన్నగా అయితే వీడియో తీశాను. ఇక్కడైతే కళ్యాణి చూడండి వంట అయితే చేస్తుంది. ఇంకా ఆ రోజు నాన్ వెజ్ అనమాట. ఏంటంటే దసరా రోజు ఏమీ చేసుకోలేదు, ఇంకా ఫ్రైడే అనమాట. ఇది వచ్చేసి దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ, నెక్స్ట్ వచ్చేసి చికెన్ కర్రీ, ఫిష్ ఫ్రై ఇవన్నీ చేస్తుంది అనమాట. అంటే నేనేం చేయలేదులేండి, ఇంకా వాళ్ళే చేస్తున్నారు. ఇంకా కళ్యాణి ఉన్న ఇంకొక అమ్మాయి అయితే ఉంది, ఆ అమ్మాయి అయితే చేస్తుంది అనమాట. బాగా చేసింది, నాకు బాగా నచ్చింది. సో ఇంకా చూసారు కదా, పెద్ద తపేలే పెట్టామన్నమాట, ఎందుకంటే చాలామంది ఉన్నారు కాబట్టి. ఇంకా డైలీ ఇంకా వంటలోనే ఇంకా మునిగిపోవడమే. ఇంకా ఒక రెండు పూటలకైనా ఒక్కొక్కసారి వండేసే వాళ్ళము. ప్రతి పూటకి ఇంకా వండాలి ఇంత ఇంతమంది కంటే కొంచెం కష్టం కాబట్టి ఇంకొక్కొక్కసారి ఏంటంటే ఇప్పుడు వండామనుకోండి, మళ్ళీ నైట్కి కూడా ఇంకా అదే తినేవాళ్ళమే, అలా చేసేవాళ్ళం అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, పెద్ద పొయ్యి కూడా పెట్టేసాము. ఇంకా మరి ఆ పొయ్యి మీద అంటే ఇంకా అవ్వదు. ఇక్కడైతే చికెన్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా అవన్నీ ఒకటికొకటి రెడీ చేస్తున్నారనమాట. నెక్స్ట్ వీడియోలో ఏంటనేది చెప్తాను. ఓకేనండి, వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.